విడవలూరు మండలం వావిళ్ళ, కొడవలూరు మండలం కొత్త వంగల్లు గ్రామాల్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ఎన్డీఏ కూటమి అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి టీడీపీతో పాటు మిత్రపక్ష జనసేన, బీజేపీ కార్యకర్తలు అఖండ స్వాగతం పలికారు. అనంతరం ఆమె ప్రతి గడపకు తిరుగుతూ టీడీపీ అధికారంలోకి వస్తే అందించబోయే సంక్షేమ పథకాల గురించి కరపత్రాల ద్వారా ప్రజలకు వివరించడం జరిగింది. అనంతరం ఆమె మాట్లాడుతూ అవినీతితో పాటు నాయకుల నిర్లక్ష్యం వల్ల గ్రామాల్లో అభివృద్ధికి ఆటంకమైందని అన్నారు. చంద్రబాబుని ముఖ్యమంత్రి చేసుకుంటే ఇసుక కొనాల్సిన అవసరం లేదని, మన ప్రభుత్వం రాగానే ఉచితంగా ఇసుక దొరుకుతుందని అన్నారు. సమాజంలోని అన్ని వర్గాల వారికి సంక్షేమ ఫలాలు అందివ్వడంలో చంద్రబాబు నాయుడుకి ఎవరూ సాటిరారన్నారు. మీరందరూ ఆశీర్వదించి నన్ను అసెంబ్లీకి పంపిస్తే రానున్న 5 ఏళ్లలో సమస్యల రహిత కోవూరు నియోజకవర్గం మారుస్తానని అన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో మెరుగైన విద్య, వైద్యం, ఉపాధిపై కృషి చేస్తామని అన్నారు. మీ అందరి సహకారం, కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రోత్సాహంతో ప్రభుత్వం అమలు చేసే సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి చేర్చే బాధ్యత తాను తీసుకుంటానని అన్నారు. మీరందరూ ఆశీర్వదించి నన్ను కోవూరు శాసనసభ్యురాలుగా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని పార్లమెంటు సభ్యులుగా గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో విడవలూరు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కోరుచున్నాం. దేవాలయం కాదు, లోపలే ఇంక నిలబడదమ్మా ముందుకే. ఈ జనాల చేరిక, మీరే ఒక ఏలాలిక. ఏ కార్యక్రమమైనా ఈపీఆర్కి తేలిక. మనమే ప్రజలు మీకు ఇవ్వబోతున్నారమ్మా కానుక.
ఏ రాయలసీమ గుండె పగిలి రగులుతుందిరా, ఏ కోనసీమ కల్లెర్ర.
రండి. గజమాలతో సత్కరించి మలవరపు విజయ్, నువ్వు శాలువా వేయి.
తెలుగుదేశం పార్టీ ఉమ్మడి కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ ఆడపడుచుగా మీ ముందుకొచ్చాను. అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు నెల్లూరు జిల్లా నుంచి. మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నాను, ఒకసారి మీరందరూ ఆలోచించండి. 40 ఏళ్ళు రాజకీయ జీవితం కలిగిన ఈ నాయకులు మిమ్మల్ని వచ్చి ధైర్యంగా మేము ఇది చేశాము, మీ ఊరికి ఇది చేశాము, మీరు మాకు ఓటేయండి అని అడిగే ఇది లేకుండా పోయింది, అడిగే ధైర్యం లేకుండా పోయింది. కానీ నేను చెప్తున్నాను, మొట్టమొదటిసారిగా చంద్రబాబు నాయుడు గారితో ఆశీస్సులతో మహిళా అభ్యర్థిగా మీ ముందుకొచ్చాను. నేను ఈరోజు మాటిస్తున్నాను, ఈ 5 సంవత్సరాల్లో మీకు ఏవైతే చెప్పానో అవన్నీ చేసే తిరిగి మీ దగ్గరకు వచ్చి అమ్మా నేను ఇది చేశాను, మీరు నాకు ఓటేయండి అని అడిగే ధైర్యం నాకుంది.
కాబట్టి మీరందరూ ఇక్కడ చాలా మంది యువకులు ఉన్నారు, వాళ్ళందరూ ఆలోచించి మీ గ్రామాన్ని ఎలా అభివృద్ధి చేసుకోవాలి. ఎందుకంటే మీరంతా మా భవిష్యత్తు, ఈ బిడ్డలే, ఈ యువకులే మా భవిష్యత్తు. ప్రతి తల్లిదండ్రులకి వాళ్ళే భవిష్యత్తు, అలాగే రాజకీయ నాయకులకు కూడా వాళ్ళే భవిష్యత్తు కావాలి. భవిష్యత్తు మీ చేతుల మీదుగా మీరు రాయగలగాలి ప్రతి గ్రామంలో. ఎందుకంటే ఇది మీ ఊరు, మీరు మేమంతా 50లో ఉన్నాం, 60లో ఉన్నాం. మీరు ఈ రోజు మీ జీవితాన్ని స్టార్ట్ చేశారు. ఎవరైతే ఏ రాజకీయ నాయకుడైతే, ఏ రాజకీయ నాయకురాలైతే మీకు మీ గ్రామానికి అభివృద్ధి చేయగలరో, మీరే చదువుకున్నారు కాబట్టి న్యాయ నిర్ణేతలు మీరే కాబట్టి మేలాగా దివ్యాంగులకి 6,000 పెన్షన్, రాష్ట్రంలో మహిళలందరికీ 1,500 రూపాయలు, ఆర్టీసీ బస్సుల్లో మహిళలకి ఫ్రీగా ప్రయాణం చేయొచ్చు, నిరుద్యోగులకి నెలకి 3,000, తల్లి వందనం ఒక్కో బిడ్డకు 15,000 ఇచ్చి ప్రతి బిడ్డకు ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి చదువు చెప్పించే అవకాశం కల్పిస్తారు. ఈ చదువుతోనే స్త్రీలందరూ ఎవరైనా ఏ బిడ్డలైనా ముందుకెళ్ళగలరు. అది మన భవిష్యత్తు. 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తున్నారు. రైతులకు ఏటా 20,000, మెగా డిఎస్సి 20 లక్షల జాబ్లు. ఇదే మనకి బాబు గారు ఇచ్చిన బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించండి. ప్రతి ఒక్కరూ ఆలోచించి 2 ఓట్లు సైకిల్ గుర్తు మీద మే 13వ తేదీ వేసి మేము ఇది చేశాము అని చెప్పుకునే ధైర్యం లేని రాజకీయ నాయకుల్ని ఇంటికి పంపించండి. చేస్తాము అని చెప్పే రాజకీయ నాయకుల్ని గెలిపించండి. అదేవిధంగా మీ ఊర్లో చాలా సమస్యలు చెప్పారు ఇప్పుడే నాకు. రైతు బాగుంటేనే రాజ్యం బాగుంటుంది. అన్నదాతకు అండగా ఉంటాను. భారీ వర్షాలకు నీట మునిగిన పంట చేలకు నష్టపరిహారం అందేలా ఏర్పాటు కృషి చేస్తాను. గత 30 సంవత్సరాల క్రితం టీడీపీ ప్రభుత్వంలో కట్టించిన వాటర్ ట్యాంకు 5 సంవత్సరాల నుండి శిథిలావస్థలో ఉంది. దీన్ని పట్టించుకునే నాదులే లేడు. కానీ రాజకీయ నాయకులు మేమేం చేయలేదు, మేము ఎందుకు చేయలేదు, మేము 40 సంవత్సరాల నుంచి చేస్తున్నాం, చేయకపోతే ఇన్నిసార్లు మమ్మల్ని ఎందుకు మా ఓటేసి గెలిపించారు అంటే నువ్వు తప్పితే ఇంకెవరు లేక ఓటేశారు, అంతేగాని నువ్వు బాగు చేసి కాదు. అవతల వాళ్ళు అది కూడా చేయలేదు కాబట్టి నీకు ఓటేశారు, నువ్వు ఏమీ చేయలేదు. ఇంకా వాళ్ళకి పాపం తెలుగుదేశం పార్టీలో పాతుకుపోయిన వాళ్ళు, వైఎస్ఆర్సీపీలో ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళకి వేరే వాళ్ళు కనపడక మీకేశారు ఓటు. సరైన అభ్యర్థి కనపడలేదు వాళ్ళకి. అది మనం అధికారంలోకి వచ్చిన వెంటనే నిర్మాణాన్ని, వాటర్ ట్యాంక్ నిర్మాణాన్ని పూర్తి చేపిస్తాను. ఎస్టీ కాలనీలో నివసిస్తున్న ఇల్లు లేని నిరుపేదల ఇల్లు స్థలాలు కేటాయిస్తానని హామీ ఇస్తున్నాను.
అలాగే ఈ గ్రామంలో పూర్తిగాని పెండింగ్ పనులకు అనగా డ్రైనేజీలు, సీసీ రోడ్లు, తాగునీటి సమస్యలు మనం అధికారంలోకి వచ్చిన వెంటనే ఎలాంటి సమస్యలు లేకుండా వెంటనే తగు చర్యలు తీసుకుంటామని మీకు మాట ఇస్తున్నాను. ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించిన శ్మశాన వాటికకు వెళ్ళడానికి సరైన మార్గ క్లబ్ సెంటర్ మంజూరు చేయటం గురించి కూడా ఆలోచిస్తాను. ఎస్టీ కాలనీలో గుడి దగ్గర స్థలం లెవెలింగ్, పక్కా ఇళ్ల నిర్మాణం అసంపూర్తిగా ఉన్నాయి. ఇళ్ల స్థలాలు, పక్కా ఇళ్ళు కావాలని కోరారు. అది కూడా తప్పకుండా చేస్తాను. అరుంధతి వాడలో లెవెలింగ్ అడుగుతున్నారు, అది కూడా తప్పకుండా చేస్తాను. హరిజనవాడ సైడ్ కాలువల నిర్మాణం అవన్నీ చేస్తాను. కానీ మీరందరూ ఒకటి ఆలోచించండి, అమ్మ ఇప్పుడు వచ్చింది, చెప్పేసింది, వెళ్ళిపోయింది, ఇంకా కనపడదని మాత్రం అనుకోబాకండి. ప్రతిసారి నేను చెప్పినట్టే నేను పాలకురాల్ని కాదు, సేవకురాల్ని. కేవలం సేవ చేయడానికి మాత్రమే రాజకీయాల్లోకి వచ్చాను. నాకు తెలిసిన రాజకీయం, ప్రజలు ఎన్నుకున్న ఎమ్మెల్యే ప్రజలకి ఏం కావాలో వాళ్ళ అవసరాలేంటో కనుక్కొని తీర్చడమే నేను రాజకీయం అనుకుంటాను. అంతేగాని నేను వాస్తవాలు మాత్రమే మాట్లాడగలను. మైకు దొరికిందని సంస్కారం లేని ఉపన్యాసాలు ఇస్తూ మిమ్మల్ని అందరినీ మభ్య పెట్టేసి నేను చేసేస్తాను చేసేస్తాను అని చెప్పడం నా చేత కాదు. చెప్పానా తప్పకుండా చేస్తాను. చేసే మీరు ఈ రోజు నన్ను గెలిపించండి. నా పేరు ప్రశాంతి, మీ ఊరంతా ప్రశాంతంగా ఉంటుంది. అదేవిధంగా మీరందరూ ప్రశాంతంగా నిద్రపోవచ్చు, ఎవరి పనులు వాళ్ళు చేసుకోవచ్చు. ఎవరి వల్ల మీకు ఏమంటారు, ఎవరి వల్ల మిమ్మల్ని ఎత్తుకోబోయేసే వాళ్ళు ఉండరు. మీ పాటికి స్వేచ్ఛగా మీ ఊర్లలో ఈ పల్లెలకు వస్తే నాకు ఎంతో ఆనందంగా ఉంది, ఎంత బాగున్నాయి ఈ పల్లెలు, ఎంత ప్రశాంతంగా ఉన్నాయి అని అనుకుంటున్నాను. కాబట్టి ప్రతి పల్లెని ఇలాంటి ప్రశాంత వాతావరణంలో ప్రతి పల్లెని పట్టణంగా మార్చడానికి నా సాయశక్తుల కృషి చేస్తానని మీకు మరోసారి మాటిస్తున్నాను. వివాద రహిత, అవినీతి రహిత కోవూరు నియోజకవర్గాన్ని కోవూరు ప్రజలకు అందరికీ బహుమతిగా ఇస్తానని అందరి సమక్షంలో మాట ఇస్తున్నాను.
ప్రశాంతమ్మ గారి నాయకత్వం
కూడా లేవంటారు ఒడ్లు దాచిపెట్టుకోవడానికి. కాబట్టి అది కూడా నేను ఎమ్మెల్యేని అయిన తర్వాత మీకు ఏమేం సమస్యలు ఉన్నాయో అన్నీ ఒక ఇది చేసుకొని, మీ నాయకులు ఉన్నారు ఇక్కడ, స్థానిక నాయకులు. అండ్ ఇంకొకటి కూడా, స్థానిక నాయకులు మాత్రమే నా దగ్గర రావచ్చు అనుకోబాకండి. ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరు ఈ రోజు ఇక్కడికి ఎంత మంది వచ్చారో అంతమంది నా ఇంటికి రావచ్చు, వచ్చి భోజనం చేయొచ్చు, మీ సమస్యలు చెప్పుకోవచ్చు. నేను ఎప్పుడు ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులోనే ఉంటానని.